హలో అండి, welcome to my channel four stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో రాగి మినప లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దామండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్టీ, చాలా సూపర్గా ఉంటాయండి. ముందుగా నేను ఓ కప్పు రాగులను తీసుకున్నానండి. రాగుల్ని ఆయిల్ ఏం వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే రాగులు తీసుకున్నామో అదే కప్పుతో మినపప్పు తీసుకోవాలండి. ఓ కప్పు మినపప్పు కూడా రాగుల్లాగే మినపప్పు కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. పచ్చివాసన పోయి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మినపప్పు కూడా వేయించుకున్న తర్వాత అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. కొంచెం బరకగానే పట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఒక బెల్లం ముక్కను తీసుకున్నానండి. ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందండి ఆ బెల్లం. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లంని చిన్న ముక్కలు కట్ చేసేసి అదే మిక్సింగ్ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేశానండి. ఈ బెల్లం రాగులు మొత్తం కూడా మంచిగా కలిసిపోతాయండి. ఇక్కడ నేను ఒక చిన్న గిన్నెడు నెయ్యిని తీసుకొని వేడి చేసుకుంటున్నానండి. వేడి చేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్న రాగులు మినపల్లో వేసేసుకోవాలి. నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలండి. అలాగైతే లడ్డూలు చుట్టుకోవడానికి చాలా ఈజీగా వస్తుంది. మొత్తం ఒకేసారి వేసుకుంటే లడ్డూలు చుట్టుకోవడానికి రాదండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ లడ్డూలు చేసేసుకోవాలి. రాగుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. ఎముకలు దంతాలు బలంగా ఉండేందుకు సహాయపడతాయండి. పిల్లలు పెద్దలు రోజుకు ఒకటి చొప్పున తీసుకోవచ్చండి లడ్డూలని. ఈ రాగుల్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మధుమేహాన్ని నియంత్రిస్తుందండి. స్వీట్స్ లడ్డూలు ఇష్టపడే పిల్లలకి ఇలాగా చేసి పెట్టండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలు రాకపోతే కొంచెం మరి కొంచెంగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలు వేసేసుకోవాలండి. లడ్డూలు చుట్టేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఈజీగా లడ్డూలు చుట్టుకోవడానికి వస్తుందండి. నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుందండి ఈ లడ్డూల్లో.
మన శరీరానికి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు అందించే సిరిధాన్యాలు రాగులు కూడా చాలా మంచివండి. ఇలా చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.